నమస్తే, welcome to N today news.
ఈ రోజు నుంచి ఎంసీసీ కోడ్ అమలులోకి వచ్చింది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్టు, ఎన్నికల నిబంధన నియమావళి. దీనికి మండల పరిషత్తు ఎంపీడీఓగా నేను విస్సన్నపేట మండలానికి నోడల్ ఆఫీసర్ని. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా దీని మీద గూగుల్ మీట్ పెట్టి చెప్పారు. అన్ని ఆఫీసులు అలాగనే రోడ్ల మీద కానీ ఎక్కడైనా సరే ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కానీ అన్ని ఆఫీసులో ఫోటోలు కానీ, ఈవెన్ ముఖ్యమంత్రి గారి ఫోటో అయినా సరే, డిప్యూటీ సీఎం గారి ఫోటో అయినా సరే, ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ పార్టీలు నాయకుల ఫోటోలు మొత్తం కూడా రిమూవ్ చేయాలి. ఒక జాతీయ నాయకులు తప్ప, ఎవరైతే జాతీయ నాయకులు తప్ప స్టేట్ నాయకులైనా, లోకల్ లీడర్స్ అయినా, జిల్లా లీడర్స్ అయినా అందరి ఫోటోలు కూడా ఎక్కడ ఉండకూడదు. ఒకవేళ విగ్రహాలు ఉంటే మాత్రానికి వాటికి వాటిని కూడా మేము కప్పేస్తాము. ఈ విధంగా అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు, అది వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయినా, మన పంచాయతీ సెక్రటరీలు అయినా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా, వెలుగైనా, హెల్త్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి అన్ని రకాల ఫోటోలు, బ్యానర్సు, ఫ్లెక్సీలు అన్నీ రిమూవ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏదైతే పెద్ద పెద్ద స్టాచ్యూలు ఉంటాయో సెంటర్లలో వాటిని కప్పాలని కోరుకుంటున్నాం అందరం కూడా. ఇది మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను ప్రెస్ ద్వారా.